కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఈరోజు నిన్నటి నుంచి మరి సమయం తక్కువైనా కొంతమందికి బాధ్యతలు అప్పచెప్పి స్వయంగా మీరు మీ కుటుంబ సభ్యులను ఆహ్వానించి ప్రీతమ శాసనసభ్యులు ప్రత్యేకంగా మిమ్మల్ని నా పిలుపు మేరకు రమ్మన్నారని చెప్పి ఆయన చెప్పమంటాం. మేమందరం కూడా ఫోన్లు చేసిన తర్వాత మీరందరూ కూడా ఎంతో బిజీగా ఉన్న ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి ప్రీతమ శాసనసభ్యుల ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఎప్పుడైనా దగ్గర కూర్చుంటాడు. దేనికైనంటే ఎవరైనా వస్తున్నప్పుడు నేను ఇంట్లో ఉంటే ఇంట్లో లేరని చెప్పి మరి బయటికి వెళ్తారేమోనని చెప్పి ఆలోచనతోటి అక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు అక్కడకు ఆ సమస్య మీద వచ్చిన అందరినీ కూడా అక్కడే కూర్చోబెట్టి ఆ సమస్యని ఆయన దృష్టికి తీసుకుని అప్పటికప్పుడు కూడా అధికారులకి తెలియజేయడం, లేకపోతే అది ఎవరైనా మన వ్యాపారస్తుల సమస్య అయితే ఆ వ్యాపారస్తుల్లో పెద్దలు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి తెలియపరిచి దీన్ని మీరు పరిష్కారం చేయండి, ఇట్లా నా దగ్గర కూర్చున్నారని చెప్పి చెప్పడం అనేది ఆ సమస్య మీద వచ్చినటువంటి ఆ బాధితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటటువంటి ఒక గొప్ప మనోధైర్యం అది. పాత కేసులు తోడేసి వాళ్ళు ఆ కేసులు ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత సార్ ఎఫ్ఐఆర్ రాసాం సార్, మేము పైన చూపించుకోవాలా, మా చేతుల్లో ఏమీ లేదని చెప్పి కొన్ని కొన్ని తప్పించుకున్నారు వాళ్ళు. చివరకు నా మీదే వాళ్ళు, నేను షాప్ వేసి అమ్మవారి లాస్ట్ ఇయర్ అమ్మవారి ఇట్లా అగ్నిగుణ ప్రవేశంలో నేను గుళ్ళో ఉన్నాను. సత్రేసి ఉంది. సత్రేసినప్పుడు ఒక బాధితుని తీసుకొని వచ్చేసి వారిని ఫోటో తీసి నా మీద కేసు కట్టేశారు. నేను ఇమీడియట్లీ ఎమ్మెల్యే గారి దగ్గర తీస్తామని ఎమ్మెల్యే గారు నన్ను కారెక్కించుకుని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి మరి బాలకృష్ణ నగర్ ఉన్నటువంటి అక్కడ ఆయన వారోత్సవాలు జరుగుతూ ఉంటే ఆ దారి కారులో నన్ను ఎక్కమని చెప్పి ఆ పోయేటప్పుడు ఇమీడియట్లీగా సీఐ గారికి ఫోన్ చేసి నేను చెప్పి అసలు ఎందుకు మీరు రాస్తున్నారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, అసలు మీకు మంచి పద్ధతి కాదు, వ్యాపారస్తులు జోలికి పోతే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది, ఇది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాను, బాగుంటుందని చెప్పి సార్ మాదేవి లేదు సార్, అడిషనల్ ఎస్పీ శ్రీలక్ష్మి గారు అంటే ఇమీడియట్లీ మరి మేడం గారికి ఆయన ఫోన్ చేసిన తర్వాత సార్ మా చేతుల్లో ఏమి లేదు, గవర్నమెంట్ కానించి అన్నారు. ఇమ్మీడియట్లీ మళ్ళీ నేను సరే అప్పుడు గమ్ముకున్నాడు. మళ్ళీ సాయంకాలం 5 గంటలకు ఫోన్ చేసి, ప్రసాద్ గారు మీరు వచ్చి ఆఫీస్ గారు కనపడిపోండి, ఇట్లా మీ మీద కేసు ఫైల్ చేశాను అని అన్నాడు. ఎందుకు రాస్తారు సార్ మీరు కేసు, ఇట్లా ఎమ్మెల్యే గారు చెప్పారు కదా, చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకు చేస్తారంటే, నేను నేరుగా ఆయన దగ్గరికి పోకుండా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చాను. నేరుగా ఆయన బెడ్రూమ్లో ఉన్నాడు. నేను మామూలుగా బయట ఉండి ఫోన్ చేశాను. నేను ఒక 5 నిమిషాల తర్వాత ఆయన ఫోన్ చేసి ఎక్కడున్నావు ప్రసాద్ అంటే, సార్ నేను ఇట్లా బయట ఉన్నానన్నా ఇట్లా అని చెప్పినంటే, బయట ఎందుకుంటావు నువ్వు, లోపల బెడ్రూమ్లో ఉన్నాను రా అన్నాడు. నేరుగా లోపల పోయిన తర్వాత స్పాట్లో నాకు తీసుకుని ఇమీడియట్లీ మినిస్టర్ నారాయణ స్వామి గారికి ఫోన్ చేసి, ఇట్లా కావాలో ఈ విధంగా చేస్తున్నారు, మంచి పద్ధతి కాదు ఇది, మంచి బెల్లం అమ్మినా కూడా అది మన తిరుమలలో మరి లడ్డు తయారీ కానీ పొంగల్ తయారీ కానీ లారీ లారీ వెళ్తూ ఉంటుంది. మార్కెట్ యార్డులలో వాళ్ళు తక్కువటీల మీద తీసుకుని వచ్చి పర్చేజ్ చేసినటువంటి వ్యాపారస్తుల మీద ఈ విధంగా జోలికి పోతే మాత్రం, ఇంకొకసారి పోతే మాత్రం నేను ఆఫీస్ కాడికి వచ్చి అక్కడ ఆఫీస్ కాడ మూటనైనా చేస్తాను, మంచి పద్ధతి కాదని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా చేసినందువల్ల మనకు కూడా ఏంటంటే ఒక మనోధైర్యం వచ్చేసి, ఒరే మనకు ఏ సమయంలోనైనా మనకిట్లా మనకు ఒక ఆత్మీయుడిగా మన అన్నదమ్ముడిగా మనకు ఈ విధంగా మనం పలకరిస్తూ మన సమస్యని ముందు దాన్ని సాల్వ్ చేస్తున్నారని చెప్పినని ఒక మంచి నమ్మకం కూడా మనకు ఒక ధైర్యంగా ఉంటుంది. మరి ఆ సమస్యలా కాకుండా మనం ఏ సమస్య వచ్చినా కూడా మనం ఆయన దగ్గరికి నేరుగా వచ్చి ఎవరో ఒత్తాసు పలుకొని లేకపోతే ఇంకొక టౌన్ లీడర్నో లేకపోతే ఇంకొక ఆయన తీసుకొని పోవాల్సిన అవసరం లేకుండా నేరుగా మనం స్వతంత్రంగా ఒక ఎవరైతే ఆత్మీయంగా వచ్చేసి అన్న నాకు ఈ పనేనా అని చెప్పినంటే కూర్చోబెట్టి ఆత్మీయంగా నువ్వు వాళ్ళని తీసుకుని రా, వీళ్ళని తీసుకుని రా, నువ్వెవరు, నువ్వే పార్టీ, లేకపోతే ఇంకొక ఏ వార్డు అని అడగకుండా సమస్యను తీసుకొచ్చి ఆ సమస్య సాల్వ్లో మరి ముఖ్య పాత్ర పోషిస్తూ మనందరికీ కూడా ఈ రోజున అంతా చేదోడు వాడోడుగా మన అనే ఆత్మీయుడిగా ఉన్నారంటే మనకు మనందరికీ కూడా ఒక గొప్ప ధైర్యంగా భావిస్తూ మున్ముందు కూడా మనందరం కూడా ఆయన ఆత్మీయానికి ఆయన అనుబంధానికి మనందరం కూడా ఆయన వారసులుగా మనం అందరం ఉండి రానున్నటువంటి శాసనసభ ఎన్నికల్లో తప్పకుండా అటువంటి మంచి మనిషిని మనం తోడు చేదోడు వడోడుగా ఉంటే రానున్న రోజులు ఇంకా మనం ఒక సోషల్గా అన్ని పనులు మనం చేపించడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఈరోజు ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. అర్ధరాత్రులు మనం ఫోన్ చేసినా కూడా ఏదైనా డిపార్ట్మెంట్ కానించి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మన కావల్లో ఉన్నా కానీ బెంగళూరులో ఉన్నా కానీ ఆ సమస్య తెలుసుకొని దాన్ని ఉదయం మాట్లాడుతానులే లేకపోతే రేపు మాట్లాడతానులే అని కాకుండా అప్పటికప్పుడు కూడా మీరు ఫోన్ పెట్టేయండి నేను మాట్లాడతానని చెప్పి వాళ్ళందరికీ కూడా అప్పటికప్పుడు చెప్పి ఎమ్మిటే మనకు ఫోన్ చేసి చెప్తాడు, పని అయిపోయింది ఇట్లా మీరు పోయి కన్సల్ట్ కండి అని చెప్పి చెప్పే సమస్య. అదేవిధంగా ఇటీవల కాలంలో జంగారెడ్డిగూడెంలో నాటుసారా దాగి ఒక 20 మంది చనిపోతే రాష్ట్రం మొత్తం కూడా ఆ నాటుసారా మరి ఎక్కడైతే తయారు చేస్తున్నారో ఆ తయారు చేసేటటువంటి ఆ సారాకి వస్తువులు వాడేటటువంటి కెమికల్స్ ఏదైతే ఉన్నాయో నల్లబెల్లం కానీ లేకపోతే దాంట్లో సల్ఫేట్ కానీ కరక్కాయలు కానీ ఇట్లా ఎక్కడైనా ఉన్నప్పుడు వాళ్ళని రైడ్ చేయండి, అటువంటి వాళ్ళ మీద కేసులు బనాయించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి కొన్ని అధికారులు జీవోలు పాస్ చేసినప్పుడు కావల్లో కూడా మన సిఐ గారి ఆధ్వర్యంలో కొంతమంది వ్యాపారస్తుల మీద అలా కొన్ని కొన్ని సందర్భాల్లో వారు దాడులు చేసి కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ప్రతాపన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోవడంతో ఎప్పటికప్పుడు కూడా ఆ సిఐని మరి వాళ్ళకి చెప్తూ ఇది మంచి పద్ధతి కాదు, ఇది వాళ్ళు వ్యాపారస్తులు జోలికి పోతే మాత్రం పద్ధతిగా ఉండదు, అసలు మీకు ఎవరు చెప్పారు ఇవన్నీ కూడా అని చెప్పి వాళ్ళని గట్టిగా మాట్లాడటం మన కళ్ళారా మనం చూసాం. అది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.